साहब, पा, पानी के जो पानी का जो शॉर्टेज है या क्राइसिस जो भी है, उसमें गवर्नमेंट का क्या प्लान है?
మంత్రి గారు సార్, మంత్రి గారు
अगर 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 कभी शॉर्टेज होता है पानी का, ड्रिंकिंग वाटर का, तो उसके लिए क्या आपके पास जो plan?
क्या साहब? Yeah see drinking water is a it is it has become a not only the problem of the state of Telangana, it is problem of the country. It has become now. Maybe after two decades, two thousand twenty-three, uh, twenty-two, twenty-three period mein aaya ek baar, the same kind of problem is. So we, the government is gearing up for that. We are taking it seriously. We are trying our best to take care of the drinking water problem.
మంత్రి గారు sir, floating sir floating solar project వల్ల ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు సార్, సోలార్ ఫ్లోటింగ్ ప్రాజెక్ట్ మీద.
See, ఉన్న చెరువు మొత్తం ఫ్లోటింగ్ సోలార్ పెట్టమండి, అక్కడక్కడ పాకెట్స్ పెడతాం, మిగతా ఓపెన్గా ఉంచుతాం. No problem at all.
ఎంత సార్, ఎంత పర్సంటేజ్ ఉంటుంది sir?
See, we have we have kept in that in our mind. దాని గురించి ఆలోచన చేస్తున్నాం, ప్రాబ్లం ఏం లేదు.
సార్ ఈ నెల సార్ ఈ నెల మీరు ఇన్కమ్ ట్యాక్స్ అవి కట్ చేసి ఫస్ట్కి జీతాలు ఇవ్వగలిగారు.
ఫిషర్మెన్
నెక్స్ట్ మంత్ నుంచి కష్టమే అని ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది ఉద్యోగుల్లో అనేది.
అభిప్రాయాలు ఇటువంటి ప్రచారాలు చేయటం కోసం పాలన నుంచి బయటికి తరవేసినట్టు పార్టీ అదే పనిలో ఇటువంటి అభిప్రాయాలని ప్రచారం చేసుకుంటూ బతికేస్తూ ఉన్నారు.
సో ఎవ్రీ ఎవ్రీ మంత్ ఫస్ట్కే ఇస్తున్నారా సార్ శాలరీ?
కరెక్ట్ కాదు అమ్మా.
మోడల్ స్కూల్ టీచర్లకు జీతాలు ఇంకా రాలేదు సార్.
ఏమన్నా
మోడల్ స్కూల్ మోడల్ స్కూల్ టీచర్లకి ఇంకా
వస్తాయి, కమింగ్, అందరికీ జీతాలు ఇస్తాం.
సార్ అదే ఎవ్రీ మంత్ ఫస్ట్కే వస్తాయా సార్ ఇంకా ఇకపై?
మీరేమో అందరికి ఇచ్చారంటున్నారు
That is our commitment. We are trying our best to give the salaries on the first. Any problem?
Sir.
ఇస్తే ఏమన్నా ప్రాబ్లమా?
ఇవ్వాలనే సార్.
ఓకే, అందుకే కదా
అడ్వైజా క్వశ్చనా?
పీక్ డిమాండ్ అంటే జనరల్గా ఆ మంత్లో ఏప్రిల్, మార్చ్ ఏప్రిల్లో సమ్మర్ ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఏసీలు వాడుతూ ఉంటారు. చేంజింగ్ వెదర్ కండిషన్స్.
సార్ డిమాండ్ పెరుగుతుంది అంటున్నారు, మీరు గ్యారంటీ ఇవ్వగలరా కరెంట్ పోదని, కరెంట్ కోతలు ఉండవని? యాజ్ ఏ విద్యుత్ శాఖ మంత్రిగా మీరు గ్యారంటీ ఇవ్వగలరా?
అయ్యా నేను ఇప్పుడు పదిసార్లు చెప్పాను.
జగిత్యాల్లో జగిత్యాల్లో జీవన్ రెడ్డి గారు ఏదో మీటింగ్ పెడితే అక్కడ అరగంట పాటు కరెంటు పోయిందట మీ ఎమ్మెల్సీ గారు.
సే ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
సో కోతలు ఉండవని భట్టి విక్రమార్క గ్యారంటీ ఇవ్వగలరా?
మీ మీ పేరేమన్నారు brother? What's your name?
Mallesham sir.
Mallesham గారు. సి, నేను ఇప్పుడు పది నాలుగైదు సార్లు స్పష్టంగా చెప్పాను, భరోసాగా ఉండండి, ఇబ్బంది లేకుండా రాబోయే డిమాండ్ కూడా దృష్టిలో పెట్టుకొని సాధ్యమైనంత వరకు మేము కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి పెట్టుకున్నాము, నిశ్చింతగా ఉండండి అని చెప్పాను. Number number one. Number two, ఎవరైనా నాయకులు మాట్లాడే దగ్గర అక్కడక్కడ కరెంటు పోయిందని ఎవరైనా చెప్తే కూడా చాలా సందర్భంలో వెరిఫై కూడా చేయించాం. ఒక నాయకుడు మాట్లాడే దగ్గర మాట్లాడే మైక్ బంద్ అయిపోతే కరెంట్ పోయింది ఇదిగో చూడండి అని ట్వీట్ చేశాడు. నువ్వు పెట్టుకునే మైక్ సరి పని చేయకపోతే దానికి కరెంటుకి ఏం సంబంధం ఉంది? ఇంకో దగ్గర కొన్ని చోట్ల ఈ మంత్లీ మెయింటెనెన్స్ కోసం ఆ పర్టికులర్ డివిజన్లో ఉన్నటువంటి ఏరియాల్లో ఇయర్లీ మెయింటెనెన్స్ కోసం చెట్లు ప్రూనింగ్ చేసుకునే కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఆ చేసే టైంలో ఎవరైనా అక్కడ మాట్లాడుతుంటే అది ఆ ప్రూనింగ్ ప్రూనింగ్ చేసేటప్పుడు ఆఫ్ చేసి చేయకపోతే కరెంట్ షాక్ తగిలి చాలామంది పనిచేసేవాళ్ళు చనిపోతారు, మిగతా వాళ్ళకి ఇబ్బంది. ఆ పర్టికులర్ టైంలో ఎక్కడ మీటింగ్ జరిగితే అది కట్ కాదు, that is not a current cut at all. దాన్ని మీరు ఆ రకంగా తీసుకోవద్దు, కరెంట్ ఇంటరప్షన్గా చూడండి. దాన్ని ఇంటరప్షన్ ఏంటంటే పని చేయటం కోసం ఆ ఇంటరప్ట్ చేసి పని చేసి దాన్ని క్వాలిటీ పవర్ ఇవ్వటం కోసం చేసి అది రెగ్యులర్గా యాన్యువల్ మెయింటెనెన్స్ చేయాల్సిందే దాన్ని.
దీనికి దీనికి సప్లిమెంట్గా సార్, మొన్న సార్ మొన్న మధ్య రివ్యూలో మీరు కొంతమంది అధికారులు ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకు కరెంటు కోతలను చేస్తున్నారు, వాళ్ళ పైన చర్యలు తప్పవన్నారు. ఏమైనా గుర్తించారా? ఎవరైనా చర్యలు తీసుకున్నారు సార్?
ఏమండి
కొంతమంది కరెంటు విద్యుత్ అధికారులు కావాలని చేస్తున్నారు, ప్రభుత్వం ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారు.
చేసాం కదా, అలా చేసేవాళ్ళు ట్రాన్స్ఫర్ చేసాం, కొంతమంది టర్మినేట్ కూడా చేసాం,
ఎంత ఎంతమంది ఉన్నారు సార్? ఒక ఒక్కరేనా ఇంకా మిగతా వాళ్ళు ఎవరు?
ఇంకా కొంతమంది కూడా ఉన్నారు.
అదే వాళ్ళకి మనం మళ్ళీ తర్వాత తీసుకుంటాం.
నోటీసులు ఇస్తా ఉన్నాం, వాళ్ళ మీద పనిష్మెంట్ ఏం చేయాలో చేస్తూ ఉన్నాం, ఆ పని చేస్తున్నాం.
ఇట్లా ఎంతమంది ఉన్నారు సార్ రాష్ట్ర వ్యాప్తంగా?
ఇంకా కొద్దిమంది ఎంతమంది వస్తారో చూద్దాం. ఇప్పుడైతే కొద్దిమంది తెలిసారు.
మంత్రి గారు మంత్రి గారు ప్రజాపాలన దరఖాస్తులో ప్రజాపాలన దరఖాస్తులో రేషన్ కార్డు ఉన్నవాళ్ళు, రేషన్ కార్డు లేని వాళ్ళు అప్లై చేసుకున్నారు ఉచిత విద్యుత్ కోసం.
సార్ సార్ మంత్రి గారు,
రేషన్ కార్డు లేని వాళ్లకు మీరు ఇచ్చినటువంటి ఎక్నాలజ్మెంట్ స్లిప్ చూపెట్టి రెండు వందల యూనిట్ల లోపు ఉన్నవారు మళ్ళా ఉచిత పథకం పొందొచ్చా?
రే
రెండు వందల యూనిట్ల లోపు
రేషన్ కార్డు అనేసి మనం చేసే ప్రతి పనికి ఏదో ఒక బెంచ్ మార్క్ ఉండాలి. Family is a unit, family is a unit అని చెప్పడానికి ఎవరు చెప్పాలా? ఏదో ఒక సిస్టాన్ని అయితే మనం ఎవాల్వ్ చేసుకోవాలి కదా. సో అది రేషన్ కార్డు అనేది మనం ఈ దేశంలో ఏ స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేసినా కానీ, ఎక్కడ ఏ scheme, not only in Telangana, anywhere in the country, కానీ రేషన్ కార్డుని యాజ్ ఎ యూనిట్, ఫ్యామిలీ యూనిట్గా చూసుకోవటానికి బీపీఎల్ కార్డు వాడతారు. అర్హత కలిగినటువంటి వాళ్ళని చెప్తాం. అర్హత కలిగినటువంటి వాళ్ళు ఎవరు? B P L families. B P L families అంటే ఎవరు? బీపీఎల్ రేషన్ కార్డు పొందినటువంటి. సో వాళ్ళు మీకు అసలు అది లేకుండా చేస్తారంటే మరి వేరే what is the benchmark for it? ఏదో ఒకటి ఉండాలి, కొలబద్ద ఉండాలి కదా.
అంటే మీరు మీ లక్ష్యం ఎట్లా నెరవేరుతుంది చెప్పండి. మీరు ఇవ్వాల్సినటువంటి
సో నేను అదే మా లక్ష్యం నెరవేరటానికి ట్రాన్స్పరెంట్గా ఉండటమే మా లక్ష్యం నెరవేరటం. ట్రాన్స్పరెంట్గా ఎట్లా ఉంటారు? మీరు అన్నట్టు ఫ్యామిలీస్ ఉన్నటువంటి వాళ్ళు రేషన్ కార్డు లేవు, పదేళ్ళు పనిచేసినటువంటి వాళ్ళు రేషన్ కార్డు లేకుండా చేశారు. మేము కొద్ది రోజుల్లోనే we are coming out with some policy how to go about it అనేది. రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు రేషన్ కార్డు అప్లై చేసుకోవచ్చు, రేషన్ కార్డు పొందవచ్చు.
సార్
దానికోసం ఒక వ్యవస్థను మేము కొద్ది రోజుల్లో చేస్తున్నాం.
సార్ విద్యుత్ లైన్ల మెయింటెనెన్స్ అనేది నవంబర్ నుంచి డిసెంబర్ వరకు జరగాల్సింది, ఇంత జాప్యం జరగడానికి కారణం ఏంటి?
మరి అప్పుడు పాలించినటువంటి ప్రభుత్వం సరిగా సక్రమంగా చర్యలు తీసుకోకపోవడం రాష్ట్రం ఎదుర్కొంటుంది సమస్యల్లో అదొక సమస్య.
సార్, హరీష్ రావు గారు కమెంట్ చేశారు, పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మాత్రం కరెంట్ సప్లై చేస్తున్నారు, ఎన్నికల తర్వాత పూర్తిగా ప్రభుత్వం చేతులు ఎత్తేస్తుంది.
అంటే ఎన్నికల్లో ప్రభుత్వం అది తప్ప ఇంకేది అవసరం లేదనుకునే టీఆర్ఎస్ పార్టీ లాంటి వాళ్ళు ఆ రకంగా ఆలోచన చేస్తారు. కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల్లో పాలన అనేది కొత్త కాదు. కొన్ని దశాబ్దాలుగా ఈ దేశాన్ని పాలించింది, భవిష్యత్తులో కూడా పాలిస్తుంది. కాబట్టి ఈ మూడు నెలలు చూసేసి వదిలేస్తే తర్వాత తర్వాత అడుగుతారుగా మమ్మల్ని. So Congress party is not a temporary party like T R S.
ఎటువంటి measures?
So temporary parties only can think like that.
Sir, Chhatti Chhattisgarh government తోటి సార్ సార్ ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ తోటి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ పైన ఎంక్వైరీ చేయిస్తామన్నారు. ఏమైనా హెడ్వే ఉన్నదా దానిపైన?
Yes, అది పూర్తి సమాచారం వచ్చిన తర్వాత will come out with బయట తీసుకొస్తే మీకు అందరికి సమాచారం ఇస్తాం.
సార్ సార్ ఇప్పుడు maximum sir sir maximum demand
On the way, it's in the process. అవును
sir maximum demand current వస్తుంది. మీరు బాగా హై డబ్బులు పెట్టి కొంటున్నారు, కరెంట్ కొంటున్నారు, ఇస్తున్నారు, బాగానే ఉంది. మార్చి ముప్పై ఒకటి లోపు కంపల్సరీగా annual revenue requirements report discoms E R C submit చేయాలి. జనవరి ముప్పై ఒకటి తర్వాత సబ్మిట్ చేయకపోతే ఫిబ్రవరి నుంచి ఎవ్రీ డే ఫైవ్ థౌసండ్ మేము ఫైన్ వేస్తామని వాళ్ళ ఆర్డర్ ఆర్డర్ ఇచ్చారు. ఫిబ్రవరి అయిపోయింది, మార్చి వచ్చింది, జస్ట్ ఇంకా ట్వంటీ డేసే ఉంది.
సరే, ఇవన్నీ పేరుకుపోయినటువంటి సమస్యలు కొన్ని, అంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, ఒక పది సంవత్సరాలుగా పేరుకుపోయినటువంటి సమస్యలు. ఈ ఒక ఒక నెలలోనే వీటిని పరిష్కారం చేస్తాం అనుకోవటం కూడా కరెక్ట్ కాదు.
Sir sir
చేస్తాం, we'll definitely try to attend this problem, it is there in our mind also.
sir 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 మానవ హక్కుల కమిషన్
తర్వాత దీంతో పాటు ఇంకొకటి నేను మీ అందరికీ ఒక శుభవార్త రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా నిరుద్యోగ యువతకు కూడా తెలియాల్సినటువంటి అంశం. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని ఐటీఐ సంస్థలు నూతనంగా అందుబాటులోకి వచ్చినటువంటి టెక్నాలజీని, అడ్వాన్స్ టెక్నాలజీని ఆయా సెంటర్స్లో ఏర్పాటు చేసుకుని అక్కడ మన యువతకి ట్రైనింగ్ ఇచ్చేటువంటి కార్యక్రమానికి ఈరోజే ఎంఓయూ చేసుకోవటం జరిగింది. దానివల్ల కొంత ఆలస్యమైంది మీ దగ్గరకు వచ్చి చెప్పడానికి. ఇది ఒక మంచి శుభ పరిణామం. నాకు తెలిసి రాష్ట్రంలో పరిశ్రమలకి అవసరం వచ్చేటువంటి కోర్సులు, లేటెస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీకి పనికొచ్చేటువంటి కోర్సుల్ని సిలబస్గా పెట్టుకొని వాటికి సంబంధించినటువంటి మెషినరీని అక్కడ పెట్టి వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం చేసే ఎంఓయూ జరిగింది. కొద్ది రోజుల్లో అన్ని ఐటీఐల్లో ఇటువంటి వ్యవస్థ జరుగుతుంది.
సార్
టాటా
సార్, అక్రమ నియామకాల గురించి చెప్పకపోతే.
అమ్మా, అక్రమ నియామకాలకు సంబంధించి ఇప్పటికే ఒకసారి నేను కూడా చూశాను. దాని మీద ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ రాసి అట్లా ఎంతమంది ఉన్నారో చూసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే రూల్స్ ప్రకారం ఏ చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉందో అవి చేయమని చెప్పడం జరిగింది.
సార్ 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 మానవ హక్కుల కమిషన్ చైర్మన్ నియామకం గురించి చెప్తారా సార్?
We are on the process sir. ఇప్పటికీ చాలా కమిషన్స్, కొన్ని చైర్మన్లు, కార్పొరేషన్స్ వేసుకుంటూ వెళ్తా ఉన్నాం.
Human rights commission
Will do that. That is also there in the pipeline.
కర్ణా కర్ణాటకను ఆదర్శంగా తీసుకుంటాం కదా సార్ మనం. లోకాయుక్త చట్టాన్ని ఏమైనా సవర సవరణ చేసి మనం లోకాయుక్త చట్టం సార్ సవరణ చేసుకుంటే మనకు ఉపయోగం ఉంటుంది కదా ఇక్కడ మన రాష్ట్రంలో.
వ్యవసాయ will think about it, examine it.
ఈ రెండు sir.
See, that's not the ఏమంటారు, ఈ రాష్ట్ర సమస్యల పరిష్కారం అది పెద్ద సమాధానం కాదు. సో మా ముందున్నటువంటి
సార్ సార్ సిరిసిల్ల సెస్లో ఇర్రెగ్యులారిటీస్ వచ్చాయి, టీఎస్ఎన్పీడీసీఎల్తో మర్జ్ చేయాలి అని టీఎస్ఈఆర్సీ రికమెండ్ చేసింది. దాని మీద ఏమైనా ప్రోగ్రెస్ ఉందా sir? Cess cess Sircilla cess.
It has come to the government notice very recently. We have asked the M D N P D C L to submit the report. So he will thoroughly examine it and will send the report. Based on the report, we'll take a call on that very soon.
Mantri garu, small question. A R R requirement, A R Rs have to be filed by the end of the month, right? Last question, very small. Uh, is the government annual revenue requirements need to be filed with the E R C soon, right? Are there, is there any possibility that the government is considering or the power utilities are thinking in terms of hiking the tariffs, or will the tariffs remain the same? What is the thought process right now? Thank you.
About the, see, we, we, we are not never given a thought to it also.
Current ఛార్జీలు పెంచ so current ఛార్జీలు పెంచడని హామీ ఇస్తున్నారు సార్ మీరు ఎప్పుడు next year
So that means we'll not, see, that's what I'm saying. అసలు మేము అసలు ఆ దిశలో ఆలోచన లేదు మాకు.
అంటే అదే రిపోర్ట్ ఇవ్వాలి కదా సార్, ఇప్పుడు ఈఆర్సీ రిపోర్ట్ ఇవ్వాలి కంపల్సరీ. నవంబర్కి ఇవ్వాలి, జనవరి అయిపోయింది, ఇప్పుడు ఇవ్వలేదు అంటే ఇస్తారా?
We'll, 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 we'll see.
పెంచ
We, అంటే there are many things are interconnected to this.
So there many things are interconnected. మాకు కొత్తగా వచ్చాము కాబట్టి రెండు మూడు నెలల టైం సరిపోదు, కొంత టైం తీసుకొని మళ్ళీ అందరితో కన్సర్న్ వాళ్ళందరితో కూర్చొని మాట్లాడిన తర్వాత then we'll take a call and submit.
సార్ Sir మా డిప్యూటీ సీఎం గారు లాస్ట్ క్వశ్చన్. ఇంకా ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఒక పది రోజులు అయితే వంద రోజులు కంప్లీట్ అయిపోతాయి. బీఆర్ఎస్ పార్టీ మాత్రం రేపటితోటే కంప్లీట్ అవుతుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ మీరు ఆరు గ్యారెంటీలు ఇంకొక రెండు గ్యారెంటీలు మిగిలిపోయినట్టున్నాయి. అందులోనూ ఆరు
See, we are not doing this, we are not implementing six guarantees for the sake of T R S government, the T R S party, nor their leaders. మేము ఇంప్లిమెంట్ చేసేది, అనౌన్స్ చేసింది కానీ ఇంప్లిమెంట్ చేసేది కానీ ఈ రాష్ట్ర ప్రజల గురించి చేస్తాము.
మంత్రి గారు
సో మేము వన్ ఆఫ్టర్ the other చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. వాళ్ళలాగా ఏదో మేము ఇంటికో ఉద్యోగం ఇస్తాం, మూడు ఎకరాలు భూమి పంచుతాం, డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని పది సంవత్సరాలు కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయనటువంటి వాళ్ళు కూడా మాట్లాడే అర్హత ఉంది అసలు.
మంత్రి గారు రాత్రి పదకొండున్నర గంటలకు త్రీ ఫేజ్ కరెంటు రైతులకు ఇస్తున్నామని చెప్పి విద్యుత్ శాఖ నుంచి రైతులకు సెల్ ఫోన్లో మెసేజ్లు వస్తున్నాయని కేటీఆర్ గారు ఆరోపించారు నిన్న కరీంనగర్.
That's what I'm saying. See, I'm not here to answer the people who have not at all implemented anything in their entire ten years of uh, time. You want to waste my time? See, వాళ్ళు ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పారు, పదేళ్ళు టైం వేస్ట్ చేశారు, ఎవరికైనా ఇచ్చారా?
పన్నెండేళ్ల తర్వాత మళ్ళీ కరెంట్.
మేము ఫస్ట్ టైం మేము వచ్చిన తర్వాత పదేళ్ల తర్వాత ఈరోజు కేవలం within the span of two and half months thirty thousand ఎంప్లాయీస్కి నియామక పత్రాలు ఇచ్చాం. ఇంకా అయిపోతా ఉన్నాం.
మోటార్లకు మీటర్లు పెట్టేటువంటి అంశం మీద మీరు ఏమైనా నిర్ణయం తీసుకుంటారా అన్నది.
మోటార్లకు.
మేము పెట్టమని ఎప్పుడో చెప్పాము కదా,
పెడతారా పెడతారా?
పెట్టమని ఎప్పుడో చెప్పాము కదా, మళ్ళీ దాన్ని కొత్తగా అడిగేది.
ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్ల పథకం ఎల్లుండి ఉంది కదా సార్, లెవెన్త్ రోజు సెంట్రల్ గవర్నమెంట్తో కలిసి వెళ్తారా లేదంటే మీరు సొంతంగా వెళ్తారా?
ఈ ఇళ్ళ నిర్మాణం చేసేది రాష్ట్ర ప్రభుత్వం, ఓకే.